హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు అండి. ఖమ్మం మిర్చి మార్కెట్ ధరలు తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులను షేర్ చేయండి అండి. తేజ రకానికి ధరలు పెరుగుతాయా లేదా, అలాగే ఏసీలో పెట్టుకుంటే రేటు ఫ్యూచర్లో ఏమైనా వస్తుందా లేదా అని చెప్పి చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారండి. కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నవి మ్యాక్సిమం పెరుగుతవి, అంటే కోల్డ్ స్టోరేజ్లు పెద్దగా నిండే పరిస్థితులు అయితే కనిపించట్లేదు. విస్తీర్ణం పెరిగింది కాబట్టి సరుకు అయితే బాగా రావడం జరుగుతుంది. అలాగే మార్కెట్ రెగ్యులర్ మార్కెట్ లేకపోవడము, సెలవులు మేడారం సెలవులు ఆ సెలవులు ఉండడం వలన మార్కెట్ సెలవు ఉండడం వలన సరుకు అయితే మనకు ఈ వారం పది రోజులు బాగానే రావడం జరుగుతుంది. ఈరోజు జెండా ధర వచ్చేసరికి ఇరవై ఒక్క వేల రూపాయలు జెండా చేశారు. కానీ కొనుగోలు మాత్రం తేజ రకాలకి ఇరవై వేలు, ఇరవై వేల ఐదు వందలు, యాడో ఒకటి డీలక్స్ ఉంటే ఇరవై ఒక వేల రూపాయల వరకు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. మెతకలు పండ్లు చూసుకున్నట్లయితే పదిహేడు వేలు, మీడియాలు పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు. కొంచెం క్వాలిటీ బాగుండి రంగు కలర్ ఉంటే పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. Armoor, shark, A K forty seven ఇవి మూడు రకాలు కూడా చూసుకున్నట్లయితే పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు ఎక్కువ కొనుగోలు అవుతూ ఉన్నవి. ఈ మూడు ఒకటే సెగ్మెంట్లు అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగే, డబల్ ఫైవ్ త్రీ వన్ బ్యాడిగే ఇవి రెండు రకాలు చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు కొనుగోలు అవడం జరుగుతుంది. త్రీ ఫోర్ వన్ వచ్చేసరికి పదిహేడు వేలు డీలక్స్ ఉంటే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల మధ్యలో కొనుగోలు అవడం జరుగుతుంది. నెక్స్ట్ అయితే మనకు సూపర్ టెన్ థర్టీ ఫోర్ నాటకాలు కనుక చూసుకున్నట్లయితే డీలక్స్ ఉంటే పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు ఖమ్మంలో కొనుగోలు అవ్వడం జరుగుతుంది. డీలక్స్ అయితే. మీడియాలు అయితే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకు two zero four three Syngenta ఇరవై వేల నుంచి ఇరవై వేల ఇరవై నాలుగు వేల రూపాయల వరకు Syngenta two zero four three కొనుగోలు అవడం జరుగుతుంది. చాలా వరకు కూడా ఈ నాటకాలకి, డబ్బి రకాలకి, అలాగే టమాటా రకాలకి రేట్ అయితే బాగా తగ్గిపోయిందని చెప్పుకోవచ్చు. ఎల్లో మిర్చి అయితే కొనుగోలు అయితే లేదండి. ఎల్లో మిర్చి కూడా వచ్చింది, కొనుగోలు సరిగా లేదు. తేజతాలు విషయానికి వచ్చేసరికి డీలక్స్ అయితే పదకొండు వేలు, పాల అయితే పదివేలు, పదివేల ఐదు వందలు ఇలా కొనుగోలు అవడం జరుగు జరుగుతుంది. సీటకాలు నాటకాలు తాలు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. మనకి వాళ్ళ ఒక్కరోజే మార్కెట్, మళ్ళీ ఆదివారం రేపు లేదండి. సోమవారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు కంటిన్యూగా మార్కెట్ అయితే రన్ అవుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోగలరు. అదేవిధంగా స్టోరేజ్లో స్టోర్ చేసుకుంటే సరుకుకి రేట్ అయితే పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నవి. ఎవరు కూడా ఎట్లా పడితే అట్లా తక్కువగా అమ్ముకోవద్దు. ఊళ్ళలోనే అన్న పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అడుగుతున్నారు కదా, మరి ఊళ్ళో మంచి రేటే, కటింగ్ లేకుండా కమిషన్ లేకుండా ఇచ్చేయాలనుకుంటే ఇచ్చేయచ్చు ఊళ్ళలోనే.
గుర్తుపెట్టుకోగలరండి. ఖమ్మంలో అయితే ఇలా కొనుగోలు అవడం జరుగుతుంది. ఇంకా ఫస్ట్ సెకండ్ కోతలు కోయడము అయిపోయినాయి ఇక పంటలు. మీ ఏరియాలో ఎట్లున్నాయి, ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అది కూడా కామెంట్లో తెలియజేస్తే రైతులు కూడా తెలుసుకుంటారు, గుర్తుపెట్టుకోగలరు. మేజర్గా క్వాలిటీ బాగుండాలి. క్వాలిటీ బాగుంటే డ్రై డీలక్స్ ఉంటే ఒకవేళ మార్కెట్లో రేట్ పడకుంటే మీరు ఏసీలో పెట్టుకోవచ్చు. అప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి. క్వాలిటీ రంగు బాగుండాలి, సైజు ఉండాలి. వాటర్ స్ప్రే చేస్తే ఏసీలు ఆగవు, తెలపర్లు వచ్చి బూజులు వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోగలరు. కొంచెం మీకు షైనింగ్గా కనిపించాలంటే కొబ్బరి నూనె, మన సారీ వంట నూనె ఉంటుంది కదా, వంట నూనె పామాయిల్ లాంటిది పైన స్ప్రే చేయండి, మంచిగా నీట్ కలర్ కనిపిస్తూ ఉంటుంది. మా వాడు నిన్న అట్లే చేసిండంట, మార్కెట్లో మంచి రేటు పోయింది. సో ఇది నేను మీకు తెలియజేయాలనుకున్న ఇన్ఫర్మేషన్. బాయ్.